నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట నందు బుధవారం నాడు విశ్వహిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండ వారిచే హిందూ సామ్రాజ్య దినోత్సవం సందర్భంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించి అంజలి ఘటించారు. తదనంతరం ఇందుకూరుపేటలోని MPP school, ZPP girls high school, MKR high school, కొత్తూరులోని ZPP high school విద్యార్థులకు ఛత్రపతి శివాజీ జీవిత ఘట్టాలను, హిందూ సామ్రాజ్య దినోత్సవ ప్రాభవాన్ని వక్తలు వివరించారు. విద్యార్థులందరికీ మిఠాయిలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజా రవిశంకర్, తిరుపనబాడి వెంకటేశ్వర రెడ్డి, గోపీకృష్ణ, పూనమల్లి వెంకటేశ్వర్లు, చిరువెల్ల సురేంద్ర, రోహిణి వల్లభాచారి, మేడా భానుకిరణ్, తలమంచి శ్రీనివాసులు, ఫోటో స్టూడియో సురేష్, చిరువెల్ల జగదీష్, పూజారి నిరంజన్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు
ఈ పాఠశాలలో ఇక్కడ మనకు లైబ్రరీకి పేరుంది. ఏం పేరుంది? ఎర్రంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారు. ఆయన ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవాడు, అగస్త్యరెడ్డి వెంకిరెడ్డి అని. చాలా వరకు ఇప్పుడంటే అన్నీ ఆన్లైన్ చేయిస్తారు కాబట్టి మనం
ఇక్కడ మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా శివాజీ గారి గురించి చెప్పారు. ఫస్ట్ నుంచి మన భారతదేశంలో హిందూ ధర్మం అనేది ఉండేది. హిందూ మతం కాదు, హిందూ ధర్మం ఉండేది. అంటే ప్రకృతిని, పెద్దవాళ్ళని ప్రేమిస్తూ వాటికి అనుగుణంగా తమ యొక్క జీవితాన్ని గడుపుకునేటటువంటి వాళ్ళు. ఆ కాలంలో మామూలుగానే బలవంతులు వాళ్ళ ఉండేవాళ్ళు, బలహీనులు.
అప్పుడు దేశము తురుష్కుల పరిపాలనలో ఉంటూ చిన్న భిన్నమైపోతూ ఉంది, చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోతూ ఉంది. అలాంటి సమయంలో దక్షిణాపథంలో తప్పకుండా హిందూ సామ్రాజ్య స్థాపన జరగాలి అనేటువంటి దానికి ఒక బీజం పడింది. మరి అది ఎలా జరగాలి? ఎక్కడో ఒకచోట ఎవరో ఒకరు నడుము కట్టాలి కదా. అలా హిందూ సామ్రాజ్య స్థాపన కోసం, హిందూ సంస్కృతి వైభవాలను పునర్జీవింపజేయడం కోసం ఉద్భవించినటువంటి మహాపురుషుడే వీర శివాజీ.
మహారాష్ట్ర పరిసరాల్లో ఉండేటువంటి శివనీరు దుర్గంలో ఆయన యొక్క జన్మ 1630వ సంవత్సరం ఆయన యొక్క పుట్టుక. ఆయన దాదాపు 1680 సంవత్సరం దాకా పరిపాలించాడు. తర్వాత 400 సంవత్సరాల తర్వాత కూడా మనం ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలను మనం గుర్తుంచుకుని ఆయన్ని కొనియాడుతున్నామంటే ఆయన ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు, ఆయన యొక్క వీరత్వం, ధీరత్వం ఇవన్నీ కూడా ఆయనలో కలగలిసి ఈనాడు ప్రపంచంలో ఉండేటువంటి గొప్ప యోధుల్లో ఆయన యొక్క స్థానం మర్చిపోలేనిదిగా మనం చెప్పుకోవచ్చు.
ఏం చేస్తాడు? ఇట్లా కౌగిలించుకున్నట్టుగా అతను ఆహ్వానిస్తాడు శివాజీని వెనక్కి కత్తితో పొడవాలని. కానీ ముందుగానే శివాజీ పసిగట్టి తన గోడ అతను చీల్చేస్తాడు. చూసారా? తర్వాత ఆ సమయంలో ఎన్నో ముస్లిం దండయాత్రలు జరుగుతాయి మన దేశం మీద. శివాజీ సమర్థంగా ఎదుర్కొన్నాడు వాటిని. ఒకసారి బంధించేస్తారు శివాజీని, జైల్లో పెట్టేస్తారు. అయినప్పటికీ కూడా ఆ శివాజీ యొక్క గూఢాచారులు వాళ్ళు తెలివిగల వాళ్ళు శివాజీని జైల్లో చెత్త బుట్టలో పెట్టుకొని దాచిపెట్టి జైలు బయట దాటేస్తారు. ఆ విధంగా శివాజీ మళ్ళీ జైలు నుంచి తప్పించుకొని తన రాజ్యానికి రాజుగా మారి చూసారా చక్కగా పరిపాలించాడు ప్రజల్ని.
ధైర్య సాహసములను వాటి గురించి తెలియచేయాలి. పిల్లకాయలని ఉన్నతులుగా తీర్చిదిద్దాలి. వారు.
ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళిపోండి.
బ్యాక్గ్రౌండ్ లైన్ వచ్చింది, బ్యాక్గ్రౌండ్.